ఇదే ఫస్ట్ టైం కదా?
First time ఇదే.
ఇరగవరం మండలం ఓగిడి గ్రామంలో పిల్లి సత్యవతి గారు కిడ్నీ డయాలసిస్ పేషెంట్గా ఉండి ఈరోజు పెన్షన్ని అందించడం జరిగింది. 10,000 రూపాయలు పెన్షన్ మొదటి నెల అందించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి కూడా అర్హులైనటువంటి వారికి పెన్షన్లు అందించే విధానం, అదేవిధంగా ముఖ్యంగా ఇటువంటి కిడ్నీ డయాలసిస్ పేషెంట్లకి ఈరోజు 10,000 రూపాయలు నెలకి పెన్షన్ అందిస్తూ వారి బాగోగులను చూసుకునే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ సత్యవతి గారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఈరోజు ప్రభుత్వం అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.